జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలే వ్యలంబిలంబితాంబుజంగతుంగ మాలికాం ఢమ ఢమ ఢమన్నినాదమద్వయం చకార చండ తాండవం తనోతన శివం శివం. ఇది శివతాండవ స్తోత్రం. రావణాసురుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఆ కైలాస పర్వతాన్ని నేను నా యొక్క భుజముతో ఎత్తేస్తాననే గర్వంతో కైలాస పర్వతాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తే ఆ పరమేశ్వరుడు తన యొక్క కాలి బొటని వేలుతో ఇలా అణిచినంత మాత్రాన ఆ బాధను తట్టుకోలేక ఈ శివతాండవ స్తోత్రంతో ఆ పరమశివుణ్ణి ప్రార్థించి పరమశివుని కృపకి పాత్రుడై ఒక ఆత్మలింగాన్ని సంపాదిస్తాడు. అంటే చాలా గర్వంతో వెళ్ళాడు పరమశివుడి దగ్గరికి, నేను కైలాసాన్ని ఎత్తేస్తాను, ఏదైనా చేసేస్తానని చెప్పేసి. ఆ గర్వం అణిచిపోగా మరలా పరమశివుని ప్రార్థించుకుంటే ఆత్మలింగం సంపాదిస్తాడు. అయితే ఈ ఆత్మలింగాన్ని సంపాదించిన తర్వాత మరలా దేవతలందరితో గర్వంగా నేను ఆత్మలింగాన్ని సంపాదించాను, నన్ను ఎవరూ ఏం చేయలేరు, ఆత్మలింగం నా దగ్గర ఉంది అని చెప్పేసి మళ్ళీ విర్రవీగుతాడు. అయితే దేవతలు ఈయనకి ఇలా కాదు, తగిన గుణపాఠం నేర్పించాలి అని చెప్పేసి ఈ స్టోరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఆత్మలింగం ఒక వినాయకుల వారు వేరే రూపంలో వచ్చి, చిన్నపిల్లాడి రూపంలో వచ్చి ఆ ఆత్మలింగాన్ని తన చేతుల్లోకి తీసుకుని, అంటే శివుడు ఈ ఆత్మలింగాన్ని రావణ బ్రహ్మకి ఇచ్చే ముందు ఒక మాట చెప్తారు. ఈ ఆత్మలింగం ఎక్కడైనా కానీ నేల మీద పెట్టితే మాత్రం అది అక్కడే స్థిరపడిపోతుంది, ఇంకా కదలదు అని చెప్పేసి. సో ఈ రావణ బ్రహ్మకి ఆ ఆత్మలింగాన్ని ఆ దేవతలు అనుకున్నట్టుగానే నేల మీద పెట్టిస్తారు. ఆత్మలింగం అక్కడి నుంచి కదలదు, రావణ బ్రహ్మ గర్వం అణిగిపోతుంది. సో ఇది మనకి తెలిసిన స్టోరీ. ఏంటంటే ఒక క్రమశిక్షణ లేకపోతే ఆయన ఎంతటి విద్వాంసుడైన రావణుడు, మనం అనుకునేదాన్ని మనకు తెలిసిన దానికన్నా ఆయన రావణ బ్రహ్మ అంటారు. ఆయన కనుక క్రమశిక్షణతో ఉండుంటే ఈ పాటికి శ్రీరాముడితో సమానంగా ప్రజలు కొలిచేవారు ఆయన్ని. కానీ ఆయనలో ఉండే అవలక్షణం ఏంటంటే క్రమశిక్షణ లేకపోవడం. ఈ క్రమశిక్షణ లేకపోవడం వల్ల దేవతలందరూ కూడా కలిసి ఆ శ్రీరామచంద్రుడి రూపంలో ఆయన్ని తుదముట్టించారు. ఇది ఒక అంటే ఇదంతా మనకి తెలిసిన ఒక పురాణ గాథ. సో ప్రస్తుతం నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రీసెంట్గా నేను ఒక ఇది చూసా, న్యూస్. ఒక 10th class exams జరుగుతున్నాయి కదా ఇప్పుడు. ఆ ఎగ్జామ్స్ జరుగుతుండగా పిల్లలు, ఒక పిల్లోడంట ఆ స్కూల్ గోడ మీద ఒకటి రాశాడు. ఏమని? దమ్ముంటే పట్టుకోరా ఇన్విజిలేటరు, నువ్వు పట్టుకుంటే వదిలేస్తా బుక్లెట్, నీ యవ్వ తగ్గేదేలే అంట. అసలు పిల్లలు ఎలా మారుతున్నారంటే, ఎంత దారుణంగా తయారవుతున్నారంటే, అక్కడ రావణ బ్రహ్మ చూపించినట్టు వీడు కూడా గర్వం చూపించాడు. ఆ గర్వం ఎలా అణచాలో, లేకపోతే ఏ విధంగా వాళ్ళని పనిష్ చెయ్యాలో చేస్తారు. కానీ ఆ రాసిన వాడు కానీ, ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు, అలా చేస్తున్న పిల్లలు, క్రమశిక్షణతో ఉండే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ జనరేషన్లో వీళ్ళలాంటి పిల్లలే చాలా ఎక్కువ మంది తయారవుతున్నారు. ఎందుకంటే ఈ మొబైల్ వల్ల కానీ, సినిమాల వల్ల కానీ ఈ ఎఫెక్ట్ అనేది పిల్లల మీద చాలా పడుతుంది. వాళ్ళు ఈ మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత దాని ద్వారా నేర్చుకునే దానికన్నా, మంచి నేర్చుకునే దానికన్నా చెడు నేర్చుకునే దానికే ఎక్కువ అలవాటు పడుతున్నారు. ఒక మంచి పదం ఎక్కడ కూడా గోడ మీద వాళ్ళు రాసినట్టు ఇంతవరకు నేను చూడలేదు చిన్నపిల్లలు. ఇలాంటి డైలాగులు అసలు కొన్ని ప్లేసుల్లో అయితే, కొన్ని బాత్రూంలోకి అయితే అసలు దారుణంగా వెళ్ళలేం, చూడలేం ఆ మాటలు, ఆ రాతలు. ఎంత దారుణంగా తయారవుతున్నారంటే కనీసం క్రమశిక్షణ లేకుండా పోతుంది. విద్యార్థులకి క్రమశిక్షణ అనేది తప్పనిసరిగా ఉండాలి. నీకు చదువు వచ్చినా రాకపోయినా కానీ క్రమశిక్షణ ఉంటే నువ్వు జీవితంలో ఏదో ఒక విధంగా బాగుపడతావు. నీకు సర్వ విద్యా పారంగతుడు అయినప్పటికీ కూడా నీకు క్రమశిక్షణ లేకపోతే నీ విలువ సున్నా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఎందులో కూడా రాణించలేవు. నీకు క్రమశిక్షణ అనేది తప్పనిసరి. క్రమశిక్షణ లేకపోతే నువ్వు గాడిదతో సమానం. నిన్నెవరూ లెక్క చేయరు. నువ్వెంత తెలివైనోడివి కానీ. నేను ఈ కాపీయింగ్ నువ్వు రాసింది ఏంటంటే ఒక రకంగా నేను కాపీ చేస్తున్నాను, నీకు దమ్ముంటే పట్టుకో అంటున్నావు కదా. నేను నీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చాలామందిని చూశాను ఇంతవరకు కూడా. 10th క్లాస్లో 570, 580 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఇంటర్మీడియట్లో సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను రియల్ టైం ఎగ్జాంపుల్సే నేను చెప్తున్నాను. సో సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు 10th క్లాస్లో మేబీ కాపీయింగ్ చేసి రావచ్చు, లేదా ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత వాళ్ళ క్రమశిక్షణ తప్పు ఉండొచ్చు. ఈ రెండే కారణాలు. ఒకటి, 10th క్లాస్లో వాళ్ళు కాపీయింగ్ చేసినా రావాలి, ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత 10th class వరకు ఉన్న వాళ్ళ క్రమశిక్షణ తప్పైనా ఉండాలి. ఈ రెండు తప్పితే రెండో కారణం అయితే కాదు. కాబట్టి పిల్లలు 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 ఇప్పుడు 10th class exams రాస్తున్న ప్రతి ఒక్క పిల్లాడు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ క్రమశిక్షణ. నీకు వచ్చింది రాయి, నీ మార్కులే నీకు ప్రామాణికం కాదు. నువ్వు క్రమశిక్షణగా ఉండు. ఏ 10th class fail అయిన వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంచి పెద్ద గవర్నమెంట్ జాబులు చేస్తున్నారు, ఎంతెంత పెద్ద పొజిషన్స్లో ఉన్నారు. ఫెయిల్ అయినంత మాత్రం తప్పేం కాదు. ఫెయిల్ అవ్వడంలో నువ్వేమో ఏదో పెద్ద ఒక తప్పు చేసినట్టయితే కాదు. ప్రతి ఒక్క నీ అపజయాన్ని నీకు ఒక మెట్టుగా వేసుకుని విజయం వైపు నడు. అంతేగాని క్రమశిక్షణ తప్పైతే ఈ విధంగా మాత్రం ఎవరు కూడా చేయొద్దు దయచేసి. Thanks, నమస్తే.